హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో కొబ్బరి కారం అండి. ఇది అన్నంలోకి కానీ, టిఫిన్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి, పూరీలోకి, దేనిలోకైనా బాగుంటుందండి. ముందు మనం వేరుశెనగపప్పు దోరగా వేయించుకోవాలండి. తర్వాత శనగపప్పు కూడా వేయించేసుకొని లైట్గా, అవి పుట్నాలు కదండి, వేయించిన శనగపప్పు, అవి కూడా కొంచెంసేపు వేయించుకొని కొంచెం మెత్తగా ఉంటాయి కదా. ఆ తర్వాత కొబ్బరి కూడా వేయించుకోవాలండి కొంచెం. దాంట్లో ఏమైనా చెమ్మ ఉంటే ఆ చెమ్మ పోయేదాకా. అది ఎండు కొబ్బరిలేండి, ఇంట్లో దేవుడికి కొట్టింది, ఎండబెట్టాను. అది కూడా కొంచెం సెగ చూయించుకున్న తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసి బరక బరకగా పట్టుకోవాలండి. మిక్సీ మరీ మెత్తగా పట్టుకున్నా బాగుండదండి కారం. ఇవి కూడా కొంచెం దోరగా వేపుకోవాలండి. అప్పుడు కారం నిల్వ ఉంటుంది, వాసన రాకుండా. లేదంటే కొబ్బరి నూనె వాసన వస్తుందండి. ఇదిగోండి, వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ముందు ఈ కొబ్బరిని బరగ్గా మిక్సీ వేసుకొని ఆ తర్వాత శనగపప్పు, వేరుశనగపప్పు ఉన్నాయి కదా, అవి కూడా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఉప్పు, అదిగో చూసారా, బరక బరగ్గా పట్టుకోవాలండి కొబ్బరి. ఆ తర్వాత శనగపప్పు, వేరుశనగపప్పు కూడా వేసుకోవాలి. అవి నేను వేయించేటప్పుడు కలిసినాయండి పప్పులు. అదిగోండి, అట్లా వేసుకొని దీనిలో కారం అండి, ఇది గొడ్డు కారం అంటారు, సంబార్ కారం కాదు. ఆ కారం వేసి దానికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి. చిన్నులపాయ వేసి అదిగోండి అట్లా పట్టుకుంటే చాలా బాగుంటుందండి కారం. నెల రోజులైనా నిల్వ ఉంటుంది. కొంతమంది దీన్ని తాలింపు పెట్టుకుంటారండి, తిరగమాతలు వేసి కొంచెం వేయించుకుంటారు, అది బాగానే ఉంటుంది. కానీ నేను వేయనండి అట్లా, ఆయిల్ ఎక్కువ తినకూడదని నేను వేయను. ఇది నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.